Welcome to Vision5TV. People's hero R Narayana Murthy health అప్డేట్ల గురించి నెట్టింట్లో ఒక్కసారిగా రకరకాల వార్తలు వ్యాప్తి చెందాయి. కానీ తను క్షేమంగానే ఉన్నానని, అభిమానులకు ఆందోళన చెందొద్దని సందేహాన్ని ఇచ్చాడు. నటుడు నారాయణమూర్తి స్వల్ప అస్వస్థతతో బాధపడుతున్నారు. ప్రసాద్ ల్యాబ్లో నీరసంగా కనిపించిన ఆయన వెంటనే నిమ్స్కు వెళ్లారని చెబుతున్నారు. అక్కడ జనరల్ టెస్టులు నిర్వహించారని తెలుస్తుంది. డైరెక్టర్ బీరప్ప ఆధ్వర్యంలో ఈ పరీక్షలు జరిగాయని సమాచారం. 2 నెలల క్రితం నారాయణమూర్తి బైపాస్ చేయించుకున్నారని తెలుసు. అయితే ఇప్పుడు చేసినవి సాధారణమైన టెస్టులే అని వైద్యులు తెలిపారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఆయన ఆరోగ్యం గురించి రకరకాల రూమర్లు ప్రారంభమయ్యాయి. అయితే వీటిని వెంటనే ఖండించేశారు. తాను ఆరోగ్యంగానే ఉన్నానని ఆర్ నారాయణమూర్తి తెలిపారు. తన ఆరోగ్యం గురించి అభిమానులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. తాను నిమ్స్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నానని తెలిపారు. దేవుడి దయ వల్ల బాగానే కోలుకున్నానని చెప్పుకొచ్చారు. తాను కోలుకున్నాక ఆరోగ్యం గురించి అన్ని వివరాలు చెబుతానని చెప్పుకొచ్చారు. దీంతో ఆయన హెల్త్ గురించి వస్తున్న వార్తలు, రూమర్స్ను చెక్ పడ్డం దీంతో ఆయన హెల్త్ గురించి వస్తున్న వార్తలు, రూమర్లకు చెక్ పడ్డట్టు అయింది. ఒకప్పుడు ఆర్ నారాయణమూర్తి సినిమాలకు ఎక్కువగా క్రేజ్ ఉండేది. విప్లవాత్మక సినిమాలు తీసి తెలుగు వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. కానీ ఇటీవల కాలంలో ఆయన తీసిన సినిమాలు ప్రజాదరణకు నోచుకోవడం లేదు. ఆయన చేస్తున్న చిత్రాలను అంతగా ఆదరణ లభించడం లేదు. ఇక ఆయన సినిమాలను థియేటర్లకు కూడా దొరకడం లేదన్న సంగతి తెలిసింది. చిన్న చిత్రాల మనుగడ కోసం ఆయన తన గొంతును ఎప్పటికప్పుడు లేవనెత్తుతూ ఉంటారు. ప్రభుత్వాలకు ఆయన విన్నపాలు చేస్తూనే ఉంటారు. ఇండస్ట్రీ పెద్దలకు సైతం చిన్న చిత్రాల మనుగడ కోసం సాయం చేయమని కోరుతూ ఉంటారు. ఆయన చివరిగా కానిస్టేబుల్ అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు.